Vaishakha puranam పదిహేనో అధ్యాయము వైశాఖ వ్రత మహిమ. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు శృతదేవముని వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, విష్ణు ప్రీతికరములు, ధర్మాది పురుషార్థ సాధకములు, ఇట్టి ఉత్తమ ధర్మములు శాశ్వతములు, వేద నిరూపితములు కదా. ఇట్టి ఉత్తమ ధర్మములు లోకమును ఎందుకని ప్రసిద్ధము కాలేదు? రాజస తామస ధర్మములు కష్టసాధ్యములు, అధిక ధన సాధ్యములు. ఇట్టి ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. కొందరు మాఘమాసమున మెచ్చుకుందరు, కొందరు చాతుర్మాసములు ఉత్తములని అందురు. వ్యతిపాతాది ధర్మములను మరికొందరు ప్రశంసింతురు. వీనిని వివరించి వీనిని వివరించి సరియగు వివేకమును కలిగింపగోరుచున్నానని అడిగాను. శృతదేవుడు మహారాజా, వైశాఖ ధర్మములు ఎందుకని ప్రసిద్ధములు కాలేదో, ఇతర ధర్మములు ఎందుకు ప్రసిద్ధి కలిగెనో వివరింతును వినుము. లోకంలోని జనులు చాలా మంది ఐహిక భోగములను, పుత్ర పౌత్రాది సంపదలను కోరుచూ ఉందురు. వారు రాజస సామ తామస గుణ ప్రధానులు. ఇంతమందిలో ఎవడో ఒకడు ఏదో ఒక విధంగా స్వర్గము కావలియునని యజ్ఞాది సత్క్రియలను చేయుచూ ఉన్నాడు. ఆ యజ్ఞాది క్రియలు కష్ట సాన్నిధ్యములైనను స్వర్గ వ్యామోహముతో వానినే అతి కష్టంపై చేయగోరుచు ఉన్నాడు. కాని ఒకడును మోక్షమునకై ప్రయత్నించుటలేదు. చాలా మంది జనులు క్షుద్ర ప్రయోజనములకై ఆశపడి అధిక కర్మలు చేయుచు కామ్య సాధనకై యత్నించుచు ఉన్నారు. కావున రాజస తామస ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. విష్ణు ప్రీతికరములగు సాత్విక ధర్మములు ప్రసిద్ధములు కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు కాని ఐహికమును ఆముష్కికమును అగు సుఖమునిచ్చునవి. దేవమాయామోహితులు కర్మ పర పరతంత్రులగు మూఢులు ఈ విషయము నెరుగరు. ఆధిపత్యము ఉన్నత పదవి సిద్ధించినచో వాని మనోరథములన్నయు తీరనవని అని అనుకొనుచు ఉన్నారు. వ్యామోహమే ప్రయోజనముగా కల కర్మలను చేసినచో సంపదలు క్షీణింపవు, వృద్ధినందును. ఆధిపత్య ప్రయోజనముతో వారి పురుషార్థ సాధన ఆగిపోవును. వైశాఖ ధర్మములు సాత్వికములు అవి నిగూఢములుగా ఎవరికిని తెలియక యున్న కారణమును వినుము. పూర్వము కాశీరాజు కీర్తిమంతుడను వాడు కలడు. అతడు నృగమహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశరాజుల్లో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియములను జయించినవాడు, కోపము నెరుగనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడొకనాడు వేటాడుటకై అడవికి పోయెను. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతమును చేరెను.
అతడు వెళ్ళిన కాలము వైశాఖ మాసము. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖ మాస ధర్మములను ఆచరించుచూ ఉండిరి. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీడనిచ్చు, మరికొందరు దిగుడు బావులను ఏర్పాటు చేయుచుండిరి. బాటసారులకు చెట్ల నీడల యందు కూర్చుండబెట్టి విసిన కర్రలతో విసురుచు ఉండిరి. చెరుకు గడలను, గంధములను, ఫలములను ఇచ్చుచూ ఉండిరి. మధ్యాహ్న కాలమున ఛత్రదానమును, సాయంకాలమున పానకమును, తాంబూలమును, కన్నులు చల్లబడుటకు కర్పూరమును ఇచ్చుచూ ఉండిరి. చెట్ల నీడల యందు, ఇంటి ముంగిళ్ల యందు, మండపముల యందు ఇసుకను పరిచి కూర్చుండుటకు వీలు వీలు చేయుచుండిరి. చెట్ల కొమ్మలను ఉయ్యాలను కట్టుచుండిరి. రాజు వారిని చూచి ఇదేమని ప్రశ్నించెను. వారును వైశాఖ మాసమున చేయవలసిన ధర్మములివి, మానవులకు సర్వ పురుషార్థములను కలిగించును. మా గురువు గారైన వశిష్ఠుల వారిచే ఆజ్ఞాపించబడి వీనిని చేయుచు ఉన్నాం అని పలికిరి. మరింత వివరించి చెప్పుడని రాజు వారిని అడిగాను. మేము ఈ పనులను గురువుల ఆజ్ఞను అనుసరించి చేయుచు ఉన్నాం. వివరములు కావలనచో మా గురువులను అడుగమని సమాధానము ఇచ్చిరి. రాజువారి మాటలు విని పవిత్రమరుగు వశిష్ఠుని ఆశ్రమునకు వెళ్ళెను. అట్లు వచ్చుచూ ఉన్న రాజును వారి పరివారమును చూచి వశిష్ఠ మహర్షి సాదరముగా రాజును వాని పరివారమును అతిథి సత్కా సత్కారములతో ఆదరించెను. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషాశ్చర్యములతో చేయు ఇట్లడిగాను. మహర్షి, మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములను ఉపచారములు నాకు మిక్కిలి ఆశ్చర్యమును కలిగించినవి. ఇట్లెందులకు చేయుచున్నారని నేను వారిని అడిగితిని. వారును మహారాజా, దీనిని వివరించిన అవకాశము లేదు. మా గురువుల ఆజ్ఞ అనుసరించి శుభకరములకు వీనిని చేయుచు ఉన్నాం. మీరు మా గురువుని అడిగిన వారు మీకు వివరింపగలరు. నేనును వేటాడి అలసితిని, అతిథి సత్కారమును కోరు పరిస్థితితో నుంటిని. ఇట్టి స్థితిలో మీ శిష్యులు బాటసారులకు చేయు ఆతిథ్య సత్కారములు విస్మయమును కలిగించినవి. నీవు మునులందరిలో మొదటి వాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మములను ఎగిరిన వాడవు. నేను నీకు శిష్యుడను, నేను మీకు శిష్యుడను. దయ ఉంచి నాకు ఈ విషయము నిరింపుడమని ప్రార్థించెను. వశిష్ఠ మహర్షియు రాజునకు గల ధర్మ జిజ్ఞాసకు వినయ విధేయతలకు సంతసించెను. రాజా, నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. విష్ణు కథా ప్రసంగమునందు విష్ణు ప్రీతికరములకు ధర్మము నెరుగుటయందు ఆసక్తి కలుగుట సామాన్య విషయం కాదు. నీవడిగిన విషయం వివరి వివరింతును వినుము. వైశాఖ మాస వ్రత ధర్మ విషయములను వినిన సర్వ పాపములు నశించును. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మములు మిక్కిలి ఉత్తమములు. వైశాఖ మాసమున బహిస్నానము అంటే నది చెరువు మున్నగును వాని ఎందు చేసిన వారు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వారు. అన్ని ధర్మములను ఆచరించి స్నాన దానార్చనములు అన్నీ చేసినను స్నాన దానార్చనములన్నీ చేసినను వైశాఖ మాస ధర్మములను ఆచరించినచో అట్టి వారికి శ్రీహరి దూరముగా నుండును. అనగా వారు శ్రీహరికి ప్రియులు కారని భావము. వైశాఖ మాసమున స్నాన దానములు పూజాధికములు మానిన వారెంత గొప్ప కులమున జన్మించిన వారైనను వారు కర్మను అనుసరించి మిక్కిలి నీచ జన్మ కలవారని ఎరుగుము. వైశాఖ మాస వ్రత ధర్మమును ఆచరించి శ్రీహరిని పూజించినచో శ్రీహరి సంతసించి వారి కోరికలనిచ్చి రక్షించును. శ్రీపతి జగన్నాథుడగు శ్రీ మహావిష్ణువు సర్వ పాపములను నశింపజేయువాడు సుమ. వ్యయ ప్రయాసలు కల వ్రతములు చేతను ధర్మ సూక్ష్మముల చేతను ధనముల చేతను శ్రీహరి సంతసింపడు. భక్తి పూర్వకంగా ఆరాధింపబడిన శ్రీహరి భక్తి పూర్వకైన స్వల్ప పూజకైనను స్వల్ప కర్మకైనను సంతసించును. భక్తి లేని కర్మ ఎంత పెద్దదైనను అతడు సంతసింపడు సుమా. అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కింపడు. భక్తి అధికమైనచో స్వల్ప కర్మకైనను అధిక ఫలము నిచ్చును. భక్తి లేని కర్మ ఎంత అధికమైనను ఫలితముండదు. కర్మ మార్గమును దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టము సుమా. వైశాఖ మాస వ్రత ధర్మములు స్వల్పములైన వ్యయ ప్రయాసలతో చేయబడినను భక్తి పూర్వములైనచో శ్రీహరికి మిక్కిలి సంతోషమును కలిగించును. కావున రాజా, నీవును వైశాఖ మాస ధర్మములను ఎక్కువ తక్కువ ఆలోచింపక భక్తిపూర్వక నాచరింపుము. నీ దేశ ప్రజల చేతను చేయింపుము, వారికి నీ శుభములు కలుగును. వైశాఖ దాన వైశాఖ ధర్మమునాచరింపని నీచుని అతడెవరైనను తీవ్రముగా శిక్షింపుము అని వశిష్ఠ మహర్షి శాస్త్రోతములగు శుభకర్మము కరములగు వైశాఖ మాస వ్రత ధర్మములను వాని అంతరార్థములను మహారాజునకు విశదపరచెను. రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలు పాటించెను. వైశాఖ ధర్మములను పాటించుచు శ్రీ మహావిష్ణువును మిక్కిలి భక్తితో సేవించుచు ఉండెను. ఏనుగుపై భేరి వాద్యం నుంచి దాని మ్రోగించి భటులచే గ్రామ గ్రామమున ప్రజలారా వినుడు. ఎనిమిది సంవత్సరముల వయసు దాటిన వారు, ఎనిమిది సంవత్సరముల లోపు వారు ప్రాతకాల స్నానము చేసి వైశాఖ మాస ఆ వైశాఖ మాసమున వైశాఖ మాస వ్రత ధర్మము నాచరింపవలెను. అట్లాచరింపని వారిని దండించి వధింతురు లేదా దేశము నుండి బహిష్కరించని చాటించను. వైశాఖ వ్రతము నాచరింపని వారు తండ్రి అయినను పుత్రుడైనను భార్య అయినను ఆత్మబంధు అయినను తీవ్ర దండన కరువులేననియు ప్రకటించను. వైశాఖమున ప్రాతకాల స్నానం చేసి సద్బ్రాహ్మణులకు జలము మున్నగు వానిని యథాశక్తిగా దానము చెయ్యవలెను. చలివేంద్రములు మున్నగు వానిని ఏర్పాటు చేయవలెను అని వైశాఖ ధర్మములను పాటింపని వారిని తెలుసుకొనుటకే ధర్మ వక్త అంటే ధర్మము చెప్పువాడు అను నియమించాను. వైశాఖ వ్రతము పాటింపని వారిని శిక్షించుటకై ఐదు గ్రామములకు ఒక ధర్మాధికారిని నియమించెను. వాని ఆధీనమున పది మంది అశ్వికులను గుర్రము నెక్కిన భటులను ఉంచెను. ఈ విధంగా ఆ మహా ఆ మహారాజ్ఞ ఆజచే వాని దేశమున వైశాఖ మాస వ్రతము సుస్థిరమయ్యను. ఈ రాజు ప్రారంభించిన నాటిన ప్రారంభించిన నాటి వైశాఖ ధర్మ వృక్షము సుస్థిరమైన. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరూ ఇహలోక సుఖమునందిన వారై విష్ణులోకమును చేరుచుండిరి. వైశాఖ మాసమున ఏ కారణము చే ప్రాతకాల స్నానము చేసినను పాప విముక్తుడి శ్రీహరి లోకమును చేరుచుండిరి. ఇట్లు ఆ రాజ్యము దేశములోని ప్రజలందరూ వైశాఖ మహత్యమును శ్రీహరి లోకమునకు పోవుటేచే యమ ధర్మ రాజ్యమునకు నరకమునకు పోవారెవరును లేకపోయేరు. ప్రతి ప్రాణి లోగడ చేసిన పాపములన్నింటినీ చిత్రగుప్తుడు రాసినను వైశాఖ స్నానము చేసిన వచ్చి పుణ్యం వలన ఆ పుణ్యములన్నింటిని చిత్రగుప్తుడే కొట్టివేయవలసి వచ్చాను. ఈ విధంగా చిత్రగుప్తునికి జనుల పాపములను వ్రాయుట కొట్టివేయుట జరిగి అతడు ఊరక ఉండవలసి వచ్చాను. ఆ ఏ పనులు చేసిన వారైనను వారు నరకమునకు పోవలసిన వారైనను వైశాఖ స్నాన మహిమచే విష్ణులోకమునకు పోవుటచే నరకలోకములన్నయు వారు వారు లేక శూన్యమై ఉండెను. అంతేకాదు, స్వర్గలోకమునకు యజ్ఞయాగాదులనెవరునూ చేయక వైశాఖ మాస వ్రతమును ధర్మమును ఆచరించుటచే వారును విష్ణులోకమును చేరుటచే స్వర్గలోకములను శూన్యములై ఉండును. ఈ విధంగా యమధర్మరాజు లోకము, నరకము, ఇంద్రదేవలోకము, ఇంద్రు ఇంద్రుని దేవలోకము, స్వర్గము వచ్చు వారెవ్వరూ లేక శూన్యములై ఉండెను. ఈ విధంగా వైశాఖ మాస పురాణంలోని పదిహేనో అధ్యాయం గురించి విని ఉన్నాము. తర్వాత పదహారో అధ్యాయం గురించి మనము విందాం. సుగంధ ద్రవ్యములు కల తాంబూలం దానము శరీర బాధలను పోగొట్టును, కీర్తిని ధైర్యమును సంపదను ఇచ్చును. నువ్వు ఈ చెరువు తోట మండపము చలివేంద్రము ధర్మకార్యము పుత్రుడు సప్త సంతానములు అని చెప్తూ ఉన్నారు. తర్వాత మనం పదహారు అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.